హలో అండి, welcome back to my channel Anjalisworld. Chicken dum biryani నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. అన్ని ఫ్లేవర్స్ కూడా చక్కగా తెలుస్తాయి. చికెన్ పీస్ అనేది ఫ్రైగా అనిపిస్తుంది, అలాగే జ్యూసీగా కూడా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రైస్కి కూడా మంచి చికెన్ ఫ్లేవర్ కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏం చేయాలంటే ధనియాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, షాజీరా, యాలకులు, ఇది అనాస పువ్వు, ఇంకా కొన్ని లవంగాలు, ఇవైతే సరిపోతాయండి. వీటిని కాసేపు వేడి చేసి మిక్సీ పట్టుకుంటే చక్కగా ఇలా పౌడర్లా అయిపోతుంది. ఈ మసాలా పౌడర్ బిర్యానీలోకి కానీ ఇంకా ఏదైనా కర్రీలోకి లేదా రైస్ ఐటమ్స్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. దీన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట నానితే సరిపోతుంది. ఈలోపు మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాం. కడాయిలో కొంచెం ఎక్కువగానే ఆయిల్ పోసి ఆనియన్స్ని వేయించుకోవాలి. మొత్తం ఒకేసారి వేసి వేయించుకోకుండా కొద్ది కొద్దిగా వేసి ఇలా ఫ్రై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో చికెన్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం బియ్యం ఏ కప్తో అయితే తీసుకున్నామో దాంతో రెండు కప్పులు నీళ్లు పోసుకుని అందులో కొన్ని పలవ దినుసులు వేసుకుని ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోపు ఒక గిన్నె తీసుకుని అందులో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా, అలాగే ఒక నిమ్మ చెక్క పిండుకొని ఇందులో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి చికెన్ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఆ చికెన్ ఫ్లేవర్ మొత్తం వాటర్లో దిగి ఆ పలవా దినుసుల ఫ్లేవర్ మొత్తం చికెన్ ముక్కకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా తీసుకున్న చికెన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాలో వేసి మొత్తం పట్టించాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు ఈ మసాలా మొత్తం పట్టేస్తే ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం వాటర్లో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసి ఉడకనివ్వాలి. మనం ఇందాక చికెన్కి సరిపడా సాల్ట్ మాత్రమే వేసాం కదా, ఇప్పుడు ఈ రైస్కి సరిపడా సాల్ట్ టేస్ట్ చూసుకుని వేసుకోండి. రైస్ ఎయిటీ పర్సెంట్ ఇక్కడే ఉడికిపోవాలి. దీనిలో నేను కొద్దిగా టేస్టీ సాల్ట్ వేసాను, టేస్ట్ బాగుండటం కోసం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ పోసుకొని అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసి వేయించాలి.
మనకి chicken piece golden brown colour వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అడుగు మాడకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. చికెన్ ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ని తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. దీనిలో సగం రైస్ తీసి ఒక గిన్నెలోకి తీసుకుని దాని మీద మనం ముందుగా వేయించుకున్న ఈ చికెన్ని పరుచుకోవాలి. ఇలా మొత్తం అన్ని మూలలకి సమానంగా పరుచుకున్న తర్వాత దీనిపైన పక్కన తీసి పెట్టుకున్న రైస్ని కూడా వేసి మొత్తాన్ని సమతలంగా పరిచేయాలి. ఇప్పుడు దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకుంటే సరిపోతుంది. నేను నెయ్యి వేయట్లేదు, మీరు నెయ్యి వేసుకోండి. ఎందుకంటే చికెన్లో ఆయిల్ ఉంది కాబట్టి సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. బిర్యానీ దించిన వెంటనే గరిటెతో పెట్టి కలపకుండా ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.